హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మేము ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం PIE విద్యా దృక్పథాల్లో భాగంగా గోఖలే తీర్మానాలు nineteen ten to nineteen eleven దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే DSC ప్రిపేర్ అవుతున్నారో ఇక్కడ నేను పిఐకి సంబంధించిన అదేవిధంగా సైకాలజీకి సంబంధించిన వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది, చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం నేను ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అయితే చేయడం జరిగింది, చూసే ప్రయత్నం చేయండి. ప్లేలిస్ట్లో అన్నీ కూడా నేను పెట్టడం జరిగింది, వాటికి సంబంధించిన MCQs కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే చాలా తీసుకురావడం అయితే జరుగుతుంది. సో చాలామంది కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ చేయట్లేదు. సో మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చినట్లయితే నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చిన వారు అవుతారు. సో ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి గోఖలే తీర్మానం అని అనడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకి పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల పదకొండు మధ్యలో జరగడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం చూసినట్లయితే దీని నేపథ్యం ఒకసారి చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే దీని నేపథ్యం మనం చూసినట్లయితే పంతొమ్మిది వందల ఆరులో బరోడా సంస్థానాధిపతి షాయాజీరావు గైక్వాడ్ షాయాజీరావు గైక్వాడ్ తన రాజ్యంలో ఉచిత మరియు నిర్బంధ ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టారు. సో దీని స్ఫూర్తితో గోఖలే ఈ అంశాన్ని జాతీయ స్థాయిలో తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. సో దీన్ని ఎక్కడ ఇన్స్పైర్ అయ్యాడంటే పంతొమ్మిది వందల ఆరులో బరోడా సంస్థానాధిపతి అమలు చేసినటువంటి ఈ ఉచిత నిర్బంధ విద్యని ఇక్కడ గోఖలే అక్కడి నుంచి ఈ అంశాన్ని తీసుకొని జాతీయ స్థాయిలో దీన్ని తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో అక్కడి నుంచి తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో దీనికి స్ఫూర్తి ఎవరిచ్చినట్లు ఇప్పుడు బరోడా సంస్థా సంస్థానాధిపతి అయినటువంటి షాయాజీరావు గైక్వాడ్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ చూసినట్లయితే పంతొమ్మిది వందల పది తీర్మానం చూసినట్లయితే తేదీ పంతొమ్మిది వందల పది మార్చ్ పంతొమ్మిదిన ప్రతిపాదన ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో గోఖలే ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. సో ముఖ్య అంశాలు దానికి సంబంధించి చూసినట్లయితే దేశవ్యాప్తంగా ఏం చెప్తున్నాడు, దేశవ్యాప్తంగా అట ఆరు నుంచి పది సంవత్సరాల లోపు పిల్లలకు ఉచిత మరియు నిర్బంధంగా ప్రాథమిక విద్యను అందించడానికి ఒక కమిషన్ను నియమించాలి. ఏం చెప్తున్నారు గోఖలే? దేశవ్యాప్తంగా ఆరు నుంచి పది లోపు పిల్లలకు ఉచిత మరియు నిర్బంధంగా ప్రాథమిక విద్యను అందించడానికి ఒక కమిషన్ను నియమించాలి. సో ఇక్కడ చూసినట్లయితే దీనివల్ల దేశంలో నిరక్షరాస్యత తొలగు తొలగిపోతుందని ఆయన వాదించారు. దేనివల్ల నిరక్షరాస్యత తొలగిపోతుందని వారు వాదించారు? ఉచిత మరియు నిర్బంధ ప్రాథమిక విద్య పెట్టడం వల్ల నిరక్షరాస్యత ఉండదు అని చెప్పడం జరుగుతుంది. దీని ఫలితం మనం చూసినట్లయితే ప్రభుత్వం ఈ తీర్మానాన్ని వ్యతిరేకించినప్పటికీ ఒక హామీ ఇచ్చింది. ఈ హామీ ఇంపార్టెంట్ అండి, చాలాసార్లు అడిగిన సందర్భాలు హామీ. అదేవిధంగా ఈ డేటు, అదేవిధంగా ఏ ఏజ్ ఏజ్ అది కూడా అడగడం జరిగింది. సో ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యాడు గోఖలే అనేది కూడా అడిగిన సందర్భాలు అయితే ఉన్నాయి, అవి చూసుకోండి. సో విద్యపై పర్యవేక్షణ కోసం ఒక ప్రత్యేక విద్యాశాఖని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. సో తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలని కోరింది, గోఖలే దానికి అంగీకరించడం జరిగిందనమాట. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే nineteen eleven bill, Gokhale's bill of nineteen eleven. ప్రభుత్వం తన హామీని నిలబెట్టుకోకపోవడంతో గోఖలే నేరుగా ఒక ప్రైవేటు బిల్లును ప్రవేశపెట్టారు. ప్రైవేట్ బిల్లును ప్రవేశపెట్టాడు. ఎప్పుడంటే పంతొమ్మిది వందల పదకొండు మార్చి పదహారు. అది పంతొమ్మిది వందల పది మార్చి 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 ఎంత అండి అది? మార్చి పంతొమ్మిది, ఇది మార్చి పదహారు, ఇది మార్చి పంతొమ్మిది, ఇది మార్చి పదహారు, గుర్తుపెట్టుకోవడానికి చెప్తున్నాను. సో ఇక్కడ చూసినట్లయితే బిల్లులోని ముఖ్యాంశాలు చూసినట్లయితే మున్సిపాలిటీలు మరియు జిల్లా బోర్డులు తమ పరిధిలో నిర్బంధ ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టే అధికారం ఉండాలి. మొదట బాలురకు విద్యను అందించిన తర్వాత బాలికలకు ఈ విద్యను వర్తింపచేయాలి. మొదట బాలురకు, తర్వాత బాలికలకు. సో తల్లిదండ్రుల ఆదాయం నెలకు పదివేల కంటే తక్కువ ఉంటే వారికి ఫీజు నుంచి మినహాయింపును ఇవ్వాలి. సో నిధుల కోసం స్థానిక సంస్థలు విద్యా పన్ను ఏదైతే ఉంటుందో అది వసూలు చేసుకోవచ్చు అని ఇక్కడ గోఖలే ఒక ప్రైవేటు బిల్లును అమలు చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ ప్రతిస్పందన మరియు ఫలితం. సో ఇక్కడ బ్రిటిష్ ప్రభుత్వం ఈ బిల్లును పంతొమ్మిది వందల పన్నెండు మార్చి పద్దెనిమిదిన, అన్నీ కూడా మార్చిలోనే జరుగుతున్నాయి చూడండి. పంతొమ్మిది వందల పది పంతొమ్మిది, పంతొమ్మిది వందల పదకొండు పదహారు, పంతొమ్మిది వందల పన్నెండు పద్దెనిమిది అన్నీ కూడా మార్చి నెలలోనే జరుగుతున్నాయి, గుర్తుపెట్టుకోవడానికి చెప్తున్నాను. తిరస్కరించింది. సో కారణాలు చూసినట్లయితే కారణం ఏమని చెప్పింది తిరస్కరించడానికి బ్రిటిష్ ప్రభుత్వం నిధుల కొరత ఉందని చెప్పింది. అదేవిధంగా భారతీయులు పన్నులు కట్టడానికి సిద్ధంగా లేరు అని చెప్పింది. అదేవిధంగా నిర్బంధ విద్య వల్ల పరిపాలన పరమైన ఇబ్బందులు వస్తాయని సాకులు చెప్పింది. సో ఏమని చెప్తుందండి? నిధులు కొరత ఉందని చెప్తుంది, భారతీయులంట పన్నులు కట్టడానికి సిద్ధంగా లేరని చెప్తుంది, నిర్బంధ విద్య వల్ల పరిపాలనలో ఇబ్బందులు వస్తాయని సాకులు చెప్పడం జరిగింది. సో గోఖలే ప్రసిద్ధ వాక్య ఈ వీటికి ఈ రద్దు చేశారు కదా, ఈ తిరస్కరించింది కదా, దీనికోసం ఒక వాక్యం ఏం చెప్పారంటే ఈ బిల్లు ఓడిపోవచ్చు కానీ భవిష్యత్తులో గెలవబోయే విద్యా విప్లవానికి ఇది పునాది అని చెప్పడం జరిగింది. సో అదేవిధంగా కూడా మనకి దీని ద్వారా ఆర్టీఈ రావడం జరిగింది. సో అది గోఖలే వల్లే ఈ ఆర్టీఈ రావడం జరిగింది. కాకపోతే ఆర్టీఈలో మనకి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు ఉండడం జరుగుతుంది. గోఖలే చెప్పిన దాంట్లో ఆరు నుంచి పది సంవత్సరాలు ఉండడం జరిగింది, చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ దీనికి సంబంధించిన కొన్ని ఎంసీక్యూస్ అదేవిధంగా వివరణలు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే మొదటిది మొదటి ప్రశ్న, గోఖలే ఏ సంస్థానాధిపతి కృషిని చూసి ఉచిత నిర్బంధ విద్యపై స్ఫూర్తి పొందాడు స్ఫూర్తి పొందారు? ఆప్షన్ ఏ మైసూర్ మహారాజు, ఆప్షన్ బి నిజాం నవాబు, ఆప్షన్ సి బరోడా మహారాజు, ఆప్షన్ డి ట్రావెన్కూర్ మహారాజు. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మనం దీని గురించిన ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ ఏదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోఖలే ఏ సంస్థానాధిపతి కృషిని చూసి ఉచిత నిర్బంధ విద్యపై స్ఫూర్తి పొందాడు అంటే మనం ఇంతకుముందు నేర్చుకున్నాము, అది థర్డ్ ఆప్షన్గా మనం కరెక్ట్ ఆన్సర్ చెప్పవచ్చు. బరోడా మహారాజు అయినటువంటి షాయాజీరావు గైక్వాడ్ పెట్టినటువంటి ఉచిత నిర్బంధ విద్యని గోఖలే స్ఫూర్తిగా పొందడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆన్సర్ మూడు. వివరణ, బరోడాలో పంతొమ్మిది వందల ఆరులో నిర్బంధ విద్య విజయవంతంగా అమలు కావడమే గోఖలే పోరాటానికి పునాది.
సో ఇక్కడ చూసినట్లయితే పంతొమ్మిది వందల పదకొండు గోఖలే బిల్లు ప్రకారం విద్యా పన్ను విధించే అధికారం ఎవరికి ఉండాలని చెప్పింది? ఆప్షన్ ఏ కేంద్ర ప్రభుత్వం, ఆప్షన్ బి రాష్ట్ర ప్రభుత్వం, ఆప్షన్ సి జిల్లా బోర్డులు మరియు మున్సిపాలిటీలు, ఆప్షన్ డి బ్రిటిష్ పార్లమెంట్. ఒకవేళ దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మనం చూసినట్లయితే పంతొమ్మిది వందల పదకొండు గోఖలే బిల్లు ప్రకారం విద్యా పన్ను విధించే అధికారం ఎవరికి ఉండాలి అంటే థర్డ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్గా మనం చెప్పవచ్చు, జిల్లా బోర్డులు మరియు మున్సిపాలిటీలు. సో ఇక్కడ చూసినట్లయితే ఆప్షన్ సి అనేది కరెక్ట్. విద్యా నిర్వహణ స్థానిక సంస్థల ద్వారా జరిగితే ఫలితం అవుతుందని గోఖలే భావించారు, గోఖలే భావించడం జరిగింది. థర్డ్ వన్ మనం ఇక్కడ చూసినట్లయితే గోఖలే పంతొమ్మిది వందల పది తీర్మానాన్ని ఉపసంహరించుకోవడానికి ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏమిటి? గోఖలే పంతొమ్మిది వందల పది తీర్మానాన్ని ఉపసంహరించుకోవడానికి ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏమిటి? ఆప్షన్ ఏ అందరికీ ఉచిత విద్య ఇస్తామని, ఆప్షన్ బి కొత్త విశ్వ విశ్వవిద్యాలయాలు కడతామని, ఆప్షన్ సి ప్రత్యేక విద్యాశాఖను ఏర్పాటు చేస్తామని, ఆప్షన్ డి ఉపాధ్యాయుల జీతాలు పెంచుతామని. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మనం చూసే ప్రయత్నం చేద్దాం. గోఖలే పంతొమ్మిది వందల పది సంవత్సరంలో తీర్మానాన్ని ఉపసంహరించుకోవడానికి ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏంటంటే ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రత్యేక విద్యాశాఖను ఏర్పాటు చేస్తామని చెప్పడం ద్వారా తీర్మానాన్ని ప్రభుత్వం హామీని గోఖలే స్వీకరించడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసినట్లయితే ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ వివరణ చూసినట్లయితే ప్రభుత్వం విద్యపై దృష్టి పెట్టడానికి ఒక ప్రత్యేక సెక్రటేరియల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది హామీ ఇచ్చింది. సో ఇక్కడ చూసినట్లయితే ఫోర్త్ వన్, గోఖలే బిల్లును బ్రిటిష్ ప్రభుత్వం తిరస్కరించడానికి చెప్పిన ప్రధాన సాకు ఏమిటి? సో ఆప్షన్ ఏ భారతీయులకు చదువు వద్దని, ఆప్షన్ బి నిధుల కొరత మరియు ప్రజల వ్యతిరేకత, ఆప్షన్ సి పాఠశాలలు తక్కువగా ఉన్నాయని, ఆప్షన్ డి ఉపాధ్యాయులు లేరని. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇప్పుడు మనం దీనికి సంబంధించిన ఆన్సర్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే గోఖలే బిల్లును బ్రిటిష్ ప్రభుత్వం తిరస్కరించడానికి చెప్పిన ప్రధాన సాకు ఏమిటి అంటే ఇక్కడ మనం ఆప్షన్ బి కరెక్ట్ ఆన్సర్గా చెప్పవచ్చు. నిధుల కొరత ఉందని, ప్రజల వ్యతిరేకత ఉందని చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే సమాధానం బి. బ్రిటిష్ వారు అప్పుడు ఆర్థిక భారానికి భయపడేవారు, అందుకే ప్రజల పన్నులు కట్ కట్టరనే నెపాన్ని ముందుకు తెచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే ఐదవది, భారత రాజ్యాంగంలోని నలభై ఐదవ నిబంధన ఉచిత నిర్బంధ విద్యకు మూల బీజం ఎక్కడ ఉంది? భారత రాజ్యాంగంలోని నలభై ఐదవ నిబంధన ఉచిత నిర్బంధ విద్యకు మూల బీజం ఎక్కడ ఉంది? Option A Hunter commission, option B Woods నివేదిక, ఆప్షన్ సి గోఖలే తీర్మానాలు, ఆప్షన్ డి సార్జెంట్ నివేదిక. సో ఎవరికైనా దీనికి సంబంధించిన ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. భారత రాజ్యాంగంలోని నలభై ఐదవ నిబంధన ఉచిత నిర్బంధ విద్యకు మూల బీజం ఎక్కడ పడిందంటే ఆప్షన్ సి కరెక్ట్ ఆన్సర్గా చెప్పవచ్చు, గోఖలే తీర్మానాలు. గోఖలే తీర్మానాలు ఇక్కడ మనం చూడొచ్చు, గోఖలే తీర్మానాలు. సో నేడు మనం అనుభవిస్తున్న విద్యా హక్కు చట్టం ఆర్టీఈ, ఆర్టీఈకి అసలైన పునాది గోఖలే చేసిన పోరాటాలే అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో కంప్లీట్గా చూసారో వారి కోసం ఒక క్వశ్చన్ అయితే నేను వేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఆర్టీఈ రావడానికి గోఖలే తీర్మానాలు ఉపయోగపడ్డాయి. ఓకే, ఆర్టీఈ ఎన్ని సంవత్సరాల వారికి అది వర్తింపజేస్తుంది? ఆర్టీఈ చట్టం ఎన్ని సంవత్సరాల లోపు పిల్లలకి వర్తిస్తుంది? ఆర్టీఈ చట్టం ఎన్ని సంవత్సరాల లోపు పిల్లలకి వర్తిస్తుంది? సో దీనికి సంబంధించిన ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే చూడడం జరుగుతుందన్నమాట. ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్ the best. Thank you. జై హింద్.